Back to news. London లో ఇవాళ ఏపీ సీఎం చంద్రబాబు పర్యటన చివరి రోజు కొనసాగనుంది. రేపు లండన్ నుంచి ఏపీకి రానున్నారు సీఎం. వ్యక్తిగత పర్యటనతో లండన్ వెళ్లినప్పటికీ రాష్ట్రాభివృద్ధే ఏకైక అజెండాగా ముందుకు సాగారు. రాష్ట్రానికి భారీ ఎత్తున పెట్టుబడుల్ని ఆకర్షించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇందులో భాగంగా దిగ్గజ కంపెనీలతో వరుసగా భేటీ అయ్యారు. విశాఖలో నిర్వహించే భాగస్వామ్య సదస్సుకు రావాలంటూ పారిశ్రామికవేత్తలకు ఆహ్వానం పలికారు. ఈ పర్యటనలో ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి ప్రతిష్టాత్మక distinguished fellowship twenty twenty five అందుకున్నారు. లండన్లోని గ్లోబల్ కన్వెన్షన్ సెంటర్లో ఈ కార్యక్రమం జరిగింది. హెరిటేజ్ ఫుడ్స్ సంస్థకు ఎక్సలెన్స్ ఇన్ కార్పొరేట్ గవర్నెన్స్ విభాగంలో లభించిన గోల్డెన్ పీకాక్ అవార్డును ఆ సంస్థ వీసీఎండీ అయిన భువనేశ్వరికి ఇదే వేదికపై అందజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ కార్యక్రమంలో ప్రత్యేక అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ హోదాలో ప్రజాసేవ, సామాజిక సాధికారత రంగాల్లో చేసిన విశేష కృషికి గాను భువనేశ్వరికి distinguish fellowship twenty twenty five పురస్కారాన్ని అందించారు. ఇక అంతకుముందు పలు కంపెనీల ప్రతినిధులతో భేటీ అయి ఏపీలో పెట్టుబడులు పెట్టాల్సిందిగా ఇన్వెస్టర్లను కోరారు. హిందూజా గ్రూప్ చైర్మన్ అశోక్ హిందూజా, ఆ సంస్థ యూరోప్ చైర్మన్ ప్రకాష్ హిందూజాతో ముఖ్యమంత్రి భేటీ అయ్యారు. ఏపీలో పెట్టుబడులకు గల అవకాశాలను ముఖ్యమంత్రి వారికి వివరించారు. ఈ భేటీలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి హిందూజా గ్రూప్తో కీలక ఒప్పందం కుదిరింది. దశల వారీగా ఏపీలో ఇరవై వేల కోట్ల రూపాయల మేర పెట్టుబడులు పెట్టాలని హిందూజా గ్రూప్ నిర్ణయించుకుంది. ఇందుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందంపైన సంతకాలు చేసింది.